Hello friends, welcome to my channel VL True Facts. Indian cricket test team స్వదేశంలో ఏ జట్టుకి భయపడని టీం. గత 10 ఏళ్లుగా టెస్ట్ క్రికెట్లో ఎదురులేని శక్తిగా నిలిచింది ఇండియా టెస్ట్ టీం. ఇండియాతో ఇండియాలో టెస్ట్ సిరీస్ అంటే రావడానికి ఏ దేశమైనా భయపడేవి. వచ్చే ముందు చాలా గ్రౌండ్ వర్క్ చేసి చాలా వ్యూహాలతో వచ్చేవి. అయినా ఘోర ఓటమితో తిరిగి వెళ్ళేవి. కానీ అదంతా ఒకప్పుడు. ఇప్పుడు పరిస్థితి మారింది. భారత టెస్ట్ క్రికెట్లో ఈ మధ్య కాలంలో జరిగిన మార్పులతో టీం చాలా వీక్ అయింది. దాంతో న్యూజిలాండ్, సౌత్ ఆఫ్రికా సిరీస్లలో స్వదేశంలో ఇండియా వైట్ వాష్ అయ్యింది. ఇప్పుడు ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా లాంటి దేశాలు ఎప్పుడెప్పుడు ఇండియా వెళ్ళి టెస్ట్ సిరీస్ ఆడి విన్ అయ్యి ఈజీగా WTC points పొందుదామని ఎదురు చూస్తున్నాయి. ఇది ఇండియా టెస్ట్ క్రికెట్ డౌన్ఫాల్గా చూడొచ్చా? మళ్ళీ ఇండియా టెస్ట్ క్రికెట్లో కంబ్యాక్ ఇస్తుందా? అసలు గంభీర్ కోచ్ అయ్యాక ఇండియా టెస్టుల్లో ఇంత వీక్గా అవడానికి కారణం ఏమిటి? జూలై 2024లో ఇండియా క్రికెట్ కోచ్గా గౌతమ్ గంభీర్ అపాయింట్ అయ్యాడు. అప్పటి నుంచి 2024-25 కాలంలో భారత టీం మన దేశంలో 9 టెస్ట్ మ్యాచ్లు ఆడింది. కానీ వాటిలో 5 ఓడిపోయింది. 4 టెస్టుల్లో మాత్రమే విజయం సాధించింది. అక్టోబర్ 2024లో న్యూజిలాండ్ 3 టెస్టుల సిరీస్ కోసం ఇండియా వచ్చింది. ఫస్ట్ టెస్ట్ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇండియా 46 పరుగులకే ఆల్అవుట్ అయింది. తర్వాత ఆ 3 టెస్టులు ఓడిపోయింది. ఇది భారత క్రికెట్ అభిమానులకు ఒక పెద్ద షాక్. అప్పుడు టీంలో మెయిన్ ప్లేయర్స్ అందరూ ఉన్నారు. కానీ New Zealand spinners spin bowling మన బ్యాట్స్మెన్ ఆడలేకపోయారు. ఇండియా బ్యాటింగ్ పూర్తి స్థాయిగా కుప్పకూలిపోయింది. టాప్ ఆర్డర్ వరుసగా అన్ని మ్యాచ్ల్లో ఫెయిల్ అయింది. రోహిత్, కోహ్లీ, రాహుల్ లాంటి అనుభవం ఉన్న బ్యాట్స్మెన్లు కూడా స్పిన్కి, పేస్కి బలహీనంగా కనిపించారు. అసలు న్యూజిలాండ్కి ఏ దశలోనూ పోటీ ఇవ్వలేకపోయారు. హోమ్ అడ్వాంటేజ్ అనే మాట అర్థం లేకుండా పోయింది. న్యూజిలాండ్తో సిరీస్ ఓడిపోయిన తర్వాత India team management, team players అందరూ రంజీలో ఆడాల్సిందే అని డిసిషన్ తీసుకున్నారు. ఆ తర్వాత ఆస్ట్రేలియాతో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో కూడా ఇండియా ఓడిపోయింది. ఆ సిరీస్ ఓటమి తర్వాత రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, అశ్విన్ టెస్ట్ క్రికెట్ నుండి రిటైర్మెంట్ ప్రకటించారు. సీనియర్ ప్లేయర్స్ రోహిత్, కోహ్లీ, అశ్విన్ ఒకేసారి రిటైర్ అవడంతో ఆల్రెడీ వీక్గా ఉన్న టీం మరింత వీక్ అయిపోయింది.
శుభ్మాన్ గిల్ను టెస్ట్ క్రికెట్గా బీసీసీఐ ప్రకటించింది. ఏ అర్హత ఉందని గిల్ని కెప్టెన్ చేశారో ఎవరికీ తెలియదు. 2025లో సౌత్ ఆఫ్రికాతో జరిగిన హోమ్ టెస్ట్ సిరీస్లో 0-2తో ఇండియా సిరీస్ ఓటమి పాలయ్యింది. ఒకసారి గౌతమ్ గంభీర్ కోచ్గా ఇండియాకి వచ్చిన తర్వాత టెస్టుల్లో ఇండియాలో ఇండియా టీం పర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. గంభీర్ రాకముందు అంటే 2020-24లో 18 టెస్టులు ఆడగా 15 విన్ అయ్యి ఒకటి మాత్రమే ఇండియా ఓడిపోయింది. 2024-25 అంటే గంభీర్ కోచ్ అయిన తర్వాత ఇండియా 9 టెస్టులో 4 విన్ అయ్యి 5 ఓడిపోయింది. అంటే 44% విన్ పర్సెంట్. ఒకప్పుడు 83% విన్ రేట్తో ప్రపంచంలో నెంబర్ 1గా ఉండే ఇండియా ఇప్పుడు అదే హోంలో 44%కి పడిపోయింది. రాహుల్, పంత్, గిల్ లాంటి యావరేజ్ ప్లేయర్స్ ఇప్పుడు ఇండియాకి దిక్కవడం, వాళ్ళు ఎప్పుడు ఆడతారో ఎప్పుడు ఆడరో తెలియకపోవడంతో బౌలర్స్లో కూడా బ్యాటింగ్ ఆప్షన్ కోసం చూడటంతో ఇటు బ్యాటింగ్ అటు బౌలింగ్ రెండు విభాగాల్లో దెబ్బతింది. ఇంతకుముందు భారత టెస్ట్ టీంలో స్పెషల్గా టెస్టులో మాత్రమే ఆడే టెస్ట్ స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్ ఉండేవాళ్ళు. అంటే ఉదాహరణకు లక్ష్మణ్, మురళీ విజయ్, పుజారా, విహారీ. కానీ ఇప్పుడు అలాంటి బ్యాట్స్మెన్ ఎవరు టీంలో లేరు. ఇప్పుడు టీం అంతా T20 ప్లేయర్స్తో నిండిపోయింది. టెస్ట్ టీం సెలక్షన్ కూడా ఐపీఎల్ పర్ఫార్మెన్స్ బేస్ చేసుకుని సెలెక్ట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. స్పిన్నర్స్ సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్పై ఎటువంటి ఒత్తిడి సృష్టించలేకపోయారు. పేసర్లు కూడా సరిగా బౌలింగ్ చేయలేకపోయారు. టీంలో ఫేవరెటిజం ఎక్కువ అయింది. కొంతమంది ప్లేయర్స్కి ఎన్నిసార్లు ఫెయిల్ అయినా అవకాశాలు ఇస్తూనే ఉన్నారు. యువ టాలెంట్కి సరైన అవకాశాలు రానివ్వకపోవడం కూడా పెద్ద సమస్యగా మారింది. ట్రాన్సిషన్ ఫేజ్ మేనేజ్మెంట్ చేయడంలో టీమ్ మేనేజ్మెంట్ పూర్తిగా ఫెయిల్ అయింది. భవిష్యత్తు టీం, ఫ్యూచర్ టీం బిల్డ్ చేయడంలో గ్యాప్ కనిపిస్తుంది. టీంలో నలుగురు బౌలింగ్ ఆల్రౌండర్స్ అక్షర్, జడేజా, సుందర్, నితీష్ రెడ్డి ఉండడం, వాళ్ళు ఇటు బ్యాటింగ్ అటు బౌలింగ్లో అనుకున్నంతగా రాణించకపోవడం, స్ట్రాటజీ ఫెయిల్ అయింది. ప్రెషర్ హ్యాండ్లింగ్లోనూ ప్లేయర్స్ ఫెయిల్ అయ్యారు. మితిమీరిన ప్రయోగాలతో ప్లేయర్స్ అందరూ ఒక రకమైన గందరగోళంలో ఉన్నట్టు అనిపిస్తుంది. అందరూ సేఫ్ జోన్లో ఆడుతున్నట్టు ఫీలింగ్. తరచూ టీం బ్యాటింగ్ ఆర్డర్ మారుస్తూ ఉండటంతో టీంలో ఎవరి రోల్ ఏమిటో వాళ్ళకే క్లారిటీ లేదు.
యంగ్స్టర్స్కి కూడా క్లియర్ రోల్ క్లారిటీ లేదు. బ్యాటింగ్లో జైస్వాల్, పంత్ లాంటి టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ కూడా అగ్రెసివ్నెస్ అనే పేరుతో నిర్లక్ష్యంగా చెత్త షాట్స్ ఆడి అవుట్ అవుతున్నారు. ఇండియా టీం గొప్ప జట్టే. ఇండియా టీం గొప్ప జట్టే, కానీ పెద్ద జట్లు కూడా ఒక్కోసారి పడిపోతాయి. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లాంటి టీంలు కూడా ఎన్నోసార్లు ఈ ఫేజ్కి గురయ్యాయి. ఇది ఇండియన్ క్రికెట్ డౌన్ఫాల్గా అయితే చెప్పలేం, కానీ ఒక వేకప్ కాల్గా అయితే బీసీసీఐ తీసుకోవాలి. ఇప్పటికైనా సెలెక్టర్స్, కోచ్ అనవసర ప్రయోగాలు మాని టాలెంట్ ఉన్న ప్లేయర్స్ని మాత్రమే టీంలోకి తీసుకోవాలి. ఇప్పటికైనా జాగ్రత్త పడకపోతే ఇండియా టెస్టులలో వెస్టిండీస్లా అయ్యే ఛాన్స్ అయితే లేకపోలేదు. ఫ్యూచర్లో ఇండియా టెస్టుల్లో మరిన్ని విజయాలు సాధించి WTC ఫైనల్కి వెళ్తుందని ఆశిద్దాం. Thank you.